కాల్చివేసుకుంటారా? అది సాధ్యపడుతుందా? వారు మీ కొరకు వారు కష్టపడాలి, వారి చేత మీరు పనులు చేపించుకోవాలి. కానీ వారు ఆఖరికి అంటరాని వారు, వారు కడజాతి వారు, వారికి ఒక నేము, వారు కుల తక్కువ వారు. కులము అనేది అబద్ధమని దేవుని లేఖనం చెబుతుంది. కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, జగమునందు వెందెందు వెతికిన నీతి పరుడు లేడు, దేవుని వెతుకువాడు లేడు. ఓ వినుము సోదర పరమ గురుని బోధ, నమ్మిన తొలుగు నరక బాధ. కులము అనేది అబద్ధం అని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. అనేక రకాలైన ముందున్న ఎంతోమంది మన పూర్వీకులు ఐక్యత కలిగి ఒకే బాటలో నడిచి మన దేశానికి స్వతంత్రము తీసుకొచ్చారు. ఈరోజు ఒకే బాటలో నడుస్తున్న మన దేశ ప్రజలలో మత కలహాలకి కారకులు ఎవరైతే ఈరోజు ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా జడ్జి గారి మీద ఎవరైతే బూటు విసిరేశాడు అంటే ఆయన ఏమన్నా చిన్నవాడా, 16 సంవత్సరాల అబ్బాయా అంటే కాదు, ఎవరుడంటే కాదు, అతనికి కూడా వయసు వచ్చింది. కానీ ఈరోజు చూసారా, దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. తర్వాత యేసు ప్రభు వారి యొక్క క్రైస్తవ్యం, దేవుని యొక్క మాటని, సువార్తని, శుభవార్తని ప్రకటించడానికి వెళుతూ ఉంటే ఈరోజు సువార్తని అడ్డగిస్తున్నారు. మీకు పర్మిషన్ ఉందా? వారిని అడగాలి, మీకు పర్మిషన్ ఉందా మమ్మల్ని ఆపటానికని. తర్వాత కొన్ని పాయింట్లు చెప్తాను. మరి మీకు పర్మిషన్ ఉందా మమ్మల్ని ఆపటానికి అని అడగాలి. తర్వాత విదేశీ దేవుడు, స్వదేశీ దేవుడు, దేవతల దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు, విదేశీ దేవుళ్ళు అని అన్నప్పుడు, మరి విదేశీ దేవుడు, విదేశీ దేవుడు అంటున్న ఆయన బిడ్డలు కనిపెట్టిన బొలుపులు మీకు అవసరం లేదుగా, వారు నిర్మించిన పనిముట్లు మీకు అవసరం లేదుగా, వారు నిర్మించిన పనిముట్లు మీకు అవసరం లేదు, పరికరాలు మీకు అవసరం లేదు. కానీ ఆ విదేశీ దేవుడు నమ్ముకున్న ఆ బిడ్డలు కనిపెట్టిన పనిముట్లు కావాలి, వారు నమ్ముకున్న దేవుడి మటుకు మీకు వద్దా అని అడగాలి. నిజం, ఇది యథార్థము. ఎందుకు? అందరిలో ప్రవహిస్తుంది ఒకే బ్లడ్.
నేను అగ్ర కులాల వాళ్ళని, నేను అలాంటి వాడిని, ఇలాంటి వాడిని అని ఎర్రవీగా వాడు ఉన్నాడు చూశారు. వాడిలో ఉన్నది రక్తము ఎరుపే, మనలో ఉన్న బ్లడ్ ఎరుపే. మనల్ని అలాగా టచ్ చేసిన బ్లడ్ ఎరుపే వస్తుంది. లేదు వారిని ఏమన్నా అలాగా టచ్ చేస్తే వారికి ఏమైనా పాలేం కారం, వారికి బ్లడ్ ఉత్పత్తి అయింది. ఎందుకు? వారిని మనల్ని ఈ యొక్క భూమిలో భూగోళంలో ఉన్న ప్రతి మనుషుల్ని సృష్టించిన వాడు ఎవరయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు అని శాలివాహన చక్రవర్తి గారు, గౌతమ బుద్ధుడు, స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చారండి. స్వామి వివేకానందుడు అయితే ఏకంగా ప్రబోధ రత్నాకరం అనే బుక్కులో, ఇప్పుడు కొత్త ప్రింట్లు వేపించారు, కానీ ప్రబోధ రత్నాకరం అనే బుక్కులో ఏకంగా స్వామి వివేకానందుడు అన్నాడు, నా హృదయ దారులతో యేసు ప్రభు వారి పాదాలని కడిగేవాడిని, అంటే నా రక్తముతో యేసు ప్రభు వారి పాదాలను కడిగేవాడిని అన్నాడు ఆయన. యేసు ప్రభు వారి ద్వారాగానే మనము మోక్షానికి చేర్చబడతాము అని కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఇంకనైనా మారండి మూర్ఖుల్లారా, ఇకనైనా తెలుసుకోనండి. పీల్చే గాలికి అంటులేదు, తాగే నీరుకి అంటులేదు, మరి ఆహారము తినే ఆహారానికి అంటులేదు. వారు ఎలాంటి వాటి వల్ల వాళ్ళు ఎవరా లేదు, మనం పోతాం, ఆకలి తీర్చుకొని వస్తాం. ఇది మానవ నీతి. కానీ సభ్య సమాజంలో ఉన్న ఇలాంటి దుర్మార్గుల ద్వారాగా అందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది. అలాంటి వారిని ఏం చేయాలంటే శిక్షించాలి. ఎవరు మేము కుల అహంకారముతో దళితుల మీద దాడులు చేస్తాం, కులము మేము అగ్ర కులాల వాళ్ళమే, మేము అలాంటి వారి అనే వారిని తగిన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే మానవత్వం అనేది నశించిపోతుంది. కనుక అధికారంలో ఉన్న వారిలో చాలామంది దళితులు ఉన్నారు. ఎవరైతే అంటరాని వాళ్ళు అంటున్నారో ఆ అంటరాని వాళ్ళు ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. ఈరోజు జడ్జిల కానుంచి ఆఖరికి పీను దాకా, పీవును దాకా, ఆఖరికి గుమస్తా దాకా ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ఎంత ప్రశాంతంగా బోర్డర్లో లోపల ఉన్న మనము ఎలాగ ప్రశాంతంగా ఉన్నామంటే, ఆర్మీలో కులము తక్కువ కులం అలాంటి వారు అన్నవారే ఆర్మీలో మనము సుఖంగా క్షేమంగా ఉండాలని దేశంలో ప్రజలు ప్రశాంతంగా ఉండాలి అని వారు ఎవరు కుల తక్కువ వాళ్ళు, కుల తక్కువ వాళ్ళు అని ప్రస్తావిస్తున్నారు కదా, ఆ కుల తక్కువ వాళ్ళే దేశంలో ఉన్న ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, శత్రువుల చేతికి చిక్కకూడదని వారు కాపలా కాస్తే, వారు అహోరాత్రులు కాపలా కాస్తే మనం ఇక్కడ బ్రతికి బట్టగడుతున్నాం. ఒకటి దేవుని కృప, రెండోది ఆర్మీ, బోర్డర్లో ఆర్మీ జవానులు, సహోదరులు, వారి యొక్క మరి వారు కష్టార్థం, వాళ్ళ త్యాగం, మనం ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నాం, నిమ్మలంగా ఉంటున్నాం. కానీ బోర్డర్లో ఆర్మీ వాళ్ళు ఉండి మనల్ని కాపాడుతున్నారు సహోదరులు. అలాగనే లోపల దుర్మార్గులు ఉన్నారు. బోర్డర్లో అహోరాత్రులు దేశం బాగుండాలి, క్షేమంగా ఉండాలని దేశం కోసము కడజాతి వాళ్ళు, దళితులుగా ఉన్నవారు ఏ నోటితో మాట్లాడుతున్నారో అదిగో వారే దేశం క్షేమంగా ఉండాలని కాపలాగా వస్తున్నారు. ఈరోజు దేశ క్షేమం కోసం వారు త్యాగాలు, చాలామంది ప్రాణం పెడుతున్నారు. ఎందుకు? దేశం కోసం ప్రాణము అర్పిస్తున్నారు. చేతనైతే ఎదుటి వారికి సహాయం చేయి, కానీ గొడవలు రాబాకు, మత కలహాలు సృష్టించబాకు, మతాలని రెచ్చగొట్టబాకు. నీ విశ్వాసం ఉంటే నువ్వు ప్రకటించుకోవచ్చు, తప్పులేదు. రాజ్యాంగంలో ఉన్న బిఆర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అందరికీ సమానంగా ఏ మతాన్ని దూషించకూడదు అని చెప్పి మత స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు కలిగించి ఆర్టికల్ 25 ప్రకారముగా మనము మన యొక్క వాక్కు స్వాతంత్రాన్ని, మత హక్కులని కలిగించబడ్డాయి. నీ యొక్క విశ్వాసములో ఏదన్నా ఉన్నట్లయితే ప్రకటించుకో. కానీ ఈరోజు దళితుల మీద దాడులు చేస్తున్నారు, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. మేము దీన్ని ఒక దైవ సేవకునిగా ఖండిస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఇక ముందు చెప్పిన ప్రకారముగా గుర్తుకు తీసుకొస్తున్నాను. ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువారు కులము అనేది అబద్ధం అన్నాడు. అందరిలో ప్రవహిస్తుంది ఒకే రక్తము, అదే ఎరుపు రక్తము. అందరిమీ ఆ సృష్టికర్త బిడ్డలమే. ఇకనైనా మారండి, మార్పు పొందండి. ప్రభువారు మీ యొక్క అపరాధ దోషములన్నీ కూడా క్షమించి ఆయనే మీకు సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్.